Telangana రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అలాగే IT మంత్రి శ్రీధర్ బాబు గారు, ఈ ముగ్గురు కలిసి ఢిల్లీ పర్యటన ఈరోజు చేస్తున్నారు. వీళ్లకు ఢిల్లీ పర్యటన మీద ఉన్న ఇంట్రెస్ట్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికం మీద లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర రీజనల్ రింగ్ రోడ్డు ప్రతిపాదించారు. ఆ రీజనల్ రింగ్ రోడ్డుకు యుటిలిటీస్ సంబంధించిన విషయం మాట్లాడడానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అవసరం కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని తీసుకెళ్ళలేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ప్లేస్లో శ్రీధర్ బాబు గారిని పంపించారు. ఇది ఎంతవరకు సమంజసము? ఖచ్చితంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని తీసుకుపోయి ఆ రోడ్లు భవనాలకు సంబంధించిన శాఖ కాబట్టి దాని గురించి అన్ని విషయాలను మాట్లాడి తెలంగాణ రాష్ట్రానికి మేలు చేయాలనే ఉద్దేశం ఉంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితోని నితిన్ గడ్కరీ గారిని కల్పించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి 348 కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్ పనులను వేగవంతంగా చేసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి మనస్పూర్వకంగా కోరుకుంటున్నా. ఈ విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పరిపాలన విధానంలో పర్ఫెక్ట్గా లేదు. పరిపాలన అనేది అస్తవ్యస్తంగా ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని 70 రోజులలోనే చాలా వరకు భ్రష్టు పట్టించారు. వచ్చే ఎంపీ ఎలక్షన్లలోనే సరే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పకపోతే తెలంగాణను ఇంకా ఆగం చేస్తారు. అభివృద్ధి అయిన తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి అంచులు ఛాయలు కనపడకుండా చేయాలనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. తెలంగాణ ప్రజలు చైతన్యవంతులైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పే కళ్ళబొల్లి మాటలు వినరని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను పసిగట్టాలి. తెలంగాణ ప్రజలు మేల్కొనాలి. మేల్కొని మీ ఆలోచన విధానంలో మార్పు వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది. కేసీఆర్ గారు రాకముందు ఎకరా భూమి లక్ష లోపు ఉండేది. ఈరోజు 20 లక్షలకు ఎకరా తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా అయ్యిందంటే అది కేసీఆర్ గారి గొప్పతనము. ఆ విషయాన్ని గమనించాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేయడానికి కావలసినన్ని ప్లాన్లు అన్నీ ఉన్నాయని చెప్పాలి.